ధర్మం కోసం యుద్ధం చేస్తే, ఆ యుద్ధంలో గెలుస్తే మనస్సుకు శాంతి రావాలి. కానీ పరశురామునికి కాదు. భూమి మొత్తం రణరంగం అయిపోయింది. క్షత్రియుల అహంకారం భస్మమయ్యింది. 21 సార్లు యుద్ధం చేసి విజయం సాధించాడు. కానీ అతని హృదయం మాత్రం ఓడిపోయింది. తండ్రి మీద జరిగిన క్రూరతకు ప్రతీకారం తీర్చుకున్నాడు. కానీ ప్రతీకారం ఎప్పుడు శాంతి ఇవ్వదు. విజయం అతడిని ఖాళీగా మార్చింది. అంతర్జ్వాల ఆగలేదు. ప్రకృతిలో తిరుగుతూ పర్వతాలను దాటి ఆనాటి వైభవాలను వెనక్కి నెడుతూ ఒకరోజు అతని అడుగులు గంధమాదన పర్వతం వైపు దారితీశాయి. అక్కడ ఉన్నది శాంతి, అక్కడ ఉన్నది సమాధి, అక్కడ ఉన్నది అవధూత యోగేశ్వర జగద్గురు దత్తాత్రేయ స్వామి. పరశురాముడు జగానికి భయంకర యోధుడు. కానీ ఇక్కడ ఒక చిన్న శిష్యుడిలా నిలబడ్డాడు. పదాలు లేవు, ప్రశ్నలు లేవు, సమాధానాలు కూడా లేవు. కానీ ఎంతో లోతైన జ్ఞానం ప్రవహించింది. ఇది సాధారణ మౌనం కాదు. ఇది పర్వాక్, అంటే మాటలకు అందని జ్ఞానం ప్రత్యక్ష అనుభవంగా హృదయంలో దిగిపోవడం. ఆ 7 రోజులు, 7 రాత్రులు, 7 పగళ్ళు పరశురాముని మనస్సులో ఉన్న యోధుడి గర్వం కరిగిపోయింది. ప్రతీకారమనే అగ్గి చల్లారింది. ఇన్నేళ్లుగా మోస్తున్న భారం మెల్లగా కరిగిపోయింది. 8వ రోజు దత్తాత్రేయ స్వామి కళ్ళు తెరిచారు. మొదటి మాట, ఓ రామా, తెలుసుకోవాల్సిందేమిటంటే నీవు అనుభవం కాదు, అనుభవానికి సాక్షి. ఆ తరువాత స్వామి పరశురామునికి ప్రపంచంలోని మహత్తరమైన సత్యాన్ని బోధించారు. జాగ్రత్, మేల్కొన్న జీవితం, మన ఇంద్రియాలు పనిచేసే స్థితి. స్వప్న, కలల జీవితం, మనసు మాత్రమే పనిచేసే గాఢ నిద్ర, అహంకారం లేని శూన్యం. తురియ వీటన్నిటికీ సాక్షి. అదే పరమ సత్యం, అదే ఆత్మ, అదే నిత్య చైతన్యం. దత్తాత్రేయ స్వామి ఇలా చెప్పసాగారు. ఎన్ని అనుభవాలు మారినా నీ సాక్షిభావం మాత్రం ఎప్పటికీ మారదు. అదే నీ నిజ స్వరూపం. మొదటిసారి పరశురాముడు తనను తాను చూశాడు. యోధుని శరీరం, కానీ అంతర్యామి, శాంతి కావాలని కోరుకునే శిశువు. అతనిలో ఉన్న అహంకారం కరిగిపోయింది. అతనిలో ఉన్న కోపం బూడిదైపోయింది. చివరకు అతను పరశును సమర్పించాడు. అతని ఆయుధం ఒక ఆయుధం కాదు, ఒక చరిత్ర మాత్రమే.
ఈ జ్ఞానం పొందిన తరువాత పరశురాముడు పరమ వైరాగ్యాన్ని స్వీకరించాడు. అతను జ్ఞానమూర్తిగా మారాడు. చిరంజీవిగా ప్రపంచాన్ని రక్షించే గురువుగా నిలిచాడు. భీష్మ, ద్రోణ, కర్ణ మహాభారతపు మహాయోధులకు శాస్త్ర విద్య నేర్పింది ఆయనే. కానీ ఇప్పుడు ఆయుధం కాదు, ధర్మ పాఠాలు నేర్పించేవాడు. అంతిమంగా పరశురాముడు నిరూపించాడు, బయట శత్రువులను ఓడించడం గొప్ప కాదు, మన లోపలున్న శత్రువులను ఓడించడం అదే నిజమైన విజయం. ఇది పరశురాముడు Dattatreya స్వామి పాదంలో పొందిన జ్ఞానగాథ. మీకు ఈ దివ్యగాథ నచ్చితే లైక్ చేయండి, ధర్మ జ్ఞానం వ్యాప్తి చెందేందుకు షేర్ చేయండి మరియు ఇలాంటి పౌరాణిక రహస్య కథల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.